Hi hello నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో దేవీ నవరాత్రుల్లో ఈరోజు వచ్చేసి అయితే కథ అన్నమాట. సో అమ్మవారి కథ లాస్ట్ ఇయర్ నేను కథ అంతా పెట్టాను. ఇప్పుడు ఓన్లీ అమ్మవారు వచ్చే టైందే నేను పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ అమ్మవారిని రమ్మని కొలుస్తున్నారు అనమాట వాళ్ళు. సో అంటే బెజవాడ కొండల్లోంచి దిగి రామ్మ అనేసి అయితే పిలుస్తారనమాట. సో వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి. సో ఇప్పుడైతే వీళ్ళందరూ కొంతసేపు అమ్మవారిని కొలిచి వీళ్ళందరూ అమ్మవారిని అయితే తీసుకురావడానికి వెళ్తున్నారు. సో అంటే నేను లాస్ట్ ఇయర్ మొత్తం కథ అంతా పెట్టానండి. అప్పుడు కూడా నా వాయిస్ ఓవరే, అది ఏకంగా 1 అవర్ వీడియో అయితే ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ ఓన్లీ నేను అమ్మవారు వచ్చిన పార్ట్ అయితేనే నేను తీసి ఇప్పుడు ప్రత్యేకించి అయితే పెడుతున్నాను ఈ ఇయర్ అయితే. సో ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మనం ప్రెస్ చేస్తారంటే అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఇక్కడ చూసారు కదండి, ఇక్కడైతే అమ్మవారిని తీసుకొస్తున్నారనమాట. సో అమ్మవారిని ఎప్పుడూ కూడా ఇట్లానే వెనకని నుంచే తీసుకొస్తారండి. అంటే లైక్ అమ్మవారిని వెనక అంటే ఆవిడ అటు తిరిగి ఉండేలాగా తీసుకొస్తారనమాట. సో ఇటు ఫ్రంట్ చూడరు ఆవిడ, తర్వాత కిందకు వచ్చిన తర్వాత అయితే టర్న్ అవుతారు. సో ఫస్ట్ అయితే అమ్మవారు వచ్చేటప్పుడు అయితే చక్కగా చాలామంది అయితే మూల నక్షత్రం రోజున కథ అయితే పెట్టించుకుంటారు ఎక్కువ, ఎందుకంటే అప్పుడు ఇంకా పవర్ఫుల్గా ఉంటారు అమ్మవారు అనేసి అయితే. మాకు ఎప్పుడు అలాగే చేస్తారు, కానీ ఈసారి ఏంటంటే కొంచెం ముందే పెట్టేశారు. సో శనివారం కథ అయితే పెట్టేశారండి. సోమవారం మూల నక్షత్రం అయితే వచ్చింది కదా, శనివారం కథ అయితే పెట్టేశారు. కానీ నిన్న మూల నక్షత్రం మనకి డేట్స్ అవి కుదరక, సో వాళ్ళకి కుదరాలి కదా, వాళ్ళు ఖాళీ ఉన్న రోజుల్లోనే మనం పెట్టించుకోవాలి కదా. సో అందుకనేసి శనివారం అయితే పెట్టారనమాట. ఇక్కడ చూసారు కదండి, అమ్మవారు అయితే ఎంత అంటే ఫస్ట్ రావడమే చాలా పవర్ఫుల్గా వస్తారనమాట అమ్మవారు. సో మనం చక్కగా గోవిందనామాలు పలుకుతూ ఉండాలన్నమాట. సో ఆవిడకి ఎప్పుడూ కూడా గోవిందా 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 అంటూ ఉండాలన్నమాట. సో అమ్మని చూసారు కదండి, నిజంగా మనం నిజంగా రియల్గా అయితే ఆ తల్లిని చూడలేం, కానీ ఇలాంటప్పుడు గట్రా నేనైతే లిటరల్గా ఏడ్చేస్తాను. సో నాకేంటంటే ఆ అమ్మే దిగొచ్చేసిందా అన్నట్లుగా నేనైతే ఏడ్చేస్తాను అనమాట. నా కళ్ళల్లోంచి ఇంకా ట్యాప్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే భక్తి ప్రేమ ఎవరి మీద అయితే ఉంటాయో వాళ్ళని చూడగానే మనకి ఆటోమేటిక్గా అలా వచ్చేస్తాయి కదండి. సో నాకైతే ఆ అమ్మ అయితే చాలా ఇష్టము. సో అందుకే నాకు ఆటోమేటిక్గా ఏడ్చేస్తాను నేను ఫస్ట్. నేనైతే దగ్గరికి వెళ్ళడానికి లేదు, సో బ్యాడ్ లక్ అని దూరం నుంచి అయితే చూసాను అనమాట. సో ఇట్లా అయితే చక్కగా అమ్మవారిని తీసుకొచ్చారు. చక్కగా అమ్మవారు అయితే ముందు మొత్తం డ్యాన్సులు గట్టా వేస్తున్నారనమాట. సో భక్తులు కూడా చుట్టూరు ఉన్నారండి చక్కగాని. సో ఈ ఇయర్ ఇంకొక అట్రాక్షన్ ఏంటంటే కనుక నిప్పుల గుండం కూడా ఏర్పాటు చేశారు ఈ ఇయర్. సో మాకు ఎప్పుడు కూడా నిప్పుల గుండం అనేది లేదు. ఈ సంవత్సరం ఏంటంటే
మనం ఏంటంటే గనక అమ్మవారు మనకి ఆ పందిట్లో అన్నంతసేపు కూడా గోవిందా గోవిందా అనేసి అయితే మనమైతే వాళ్ళకి అంటే మనం పలుకుతూ ఉండాలి. సో ఆవిడ తమ్ముడి పేరు పలికితేనే ఆవిడకి ఆనందం ఎక్కువ అనమాట. సో అలాగే చెప్పులు గట్టా ఎవరు వేసుకోకూడదండి. ఇది నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను మీకు చెప్పాను. సో ఎవరికన్నా కథ చూడడానికి వెళ్ళినప్పుడు తెలియని వాళ్ళు గట్ట ఉంటే అంటే చెప్పులు గట్ట వేసుకుని గట్ట ఉండకూడదు. ఆ పందిట్లో మన అమ్మవారి చుట్టూరు ఆడే ప్రదేశంలో గట్ట మనం చెప్పులు గట్ట వేసుకుని ఉండకూడదు అనమాట. చక్కగా చెప్పులు గట్ట లేకుండా గోవిందా గోవిందా అంటూ కూడా చక్కగా అమ్మవారి చుట్టూ ఉండొచ్చు. సో ఇక్కడైతే మీకు చెప్పాను కదా, మాకు ఏ సంవత్సరం లేదు, ఈ సంవత్సరం అయితే నిప్పుల గుండం కూడా ఏర్పాటు చేశారనేసి. సో ఈ సంవత్సరం నిప్పుల గుండం కూడా అయితే తొక్కారండి. సో అమ్మవారి వెనకాల ఇంకా అందరూ తొక్కుతారా అని ఎవరైనా అనుకుంటే కానీ తొక్కండి అనేసి అన్నారు. సో అందరూ కూడా నిప్పుల గుండం చాలామంది అయితే చేశారంటండి. సో నేనైతే దగ్గరికైతే వెళ్ళలేదనమాట. ఇంకా క్రౌడ్ బాగా మూగిపోతున్నారు జనం కూడా. సో నేనైతే నా ఫోన్ మా తమ్ముడికి ఇచ్చేసి కొంచెం వీడియోస్ అయితే తీనానా అంటే వాడు తీసాడు అనమాట. వీడియోస్ ఇవన్నీ కూడా పాపం వాడే క్యాప్చర్ చేశాడు. నేను ఇంకా సర్లే అనేసి చూస్తున్నాను. ఒక్కొక్క సో చూశారు కదండి, ఇక్కడ నేను అమ్మవారిని తీసుకొస్తున్నారు. సో ఇదైతే నేను దూరం నుంచి ఇంకొక ఫోన్లో నా మొబైల్లో రికార్డ్ చేశాను. మా తమ్ముడికో ఫోన్ ఇచ్చాను, నేను ఒక ఫోన్లో రికార్డ్ చేసుకున్నాను. సో ఇక్కడైతే అమ్మవారిని తీసుకురావడం ఇందాక మీరు చూశారు కదండి. సో ఇది కూడా అదే అనమాట. అంటే ఇందాక దగ్గర నుంచి చూసారు కదా, ఇప్పుడు కొంచెం దూరం నుంచి చూపిస్తున్నాను. సో అమ్మవారిని తీసుకురావడానికి ఎంతమంది ఉన్నారు చూసారా. ఎక్కువ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అందరూ కూడా ముందు సరే అమ్మవారి కథ మనం కళ్ళారా చూద్దాం ముందనేసి అయితే ఎవరు అనుకోవట్లేదు. అందరూ కూడా ఫోన్లు పట్టుకుని ఆ ఫోన్లో ముందు క్యాప్చర్ చేసేసుకుంటున్నారు. అంటే డైరెక్ట్ వచ్చినా కూడా ఏదో ఫోన్లో చూసేటట్లుగా తయారయ్యారు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఫోన్లో దృష్టి పెట్టేసి ఫోన్లోనే క్యాప్చర్ చేసుకుంటున్నారు, ఇంటికి వెళ్ళాక చూసుకుంటున్నారేమో మేబీ అవి. సో డైరెక్ట్గా అమ్మనైతే చూడట్లేదు, చాలామంది కూడా ఇంకా ఫోన్లోనే మునిగిపోతున్నారు. ఏంటంటే ఒక చిన్న విన్నపం అండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మనం ఏ గుడికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు చక్కగా దర్శనం అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం చేసుకోవాలి ఫస్ట్. సో తర్వాత ఫోన్లో క్యాప్చర్ చేసుకోవడం అన్నీ చేసుకోవాలి. నేనైతే అంటే మీరు ఫోన్ పట్టుకోలేదంటే కనుక నేనైతే ఫస్ట్ చెప్తున్నాను కదండి, ఫస్ట్ చిన్న ముక్క నేనైతే వీడియో క్యాప్చర్ చేసుకుని ఇంకా ఫోన్ పక్కన పెట్టేస్తాను. నేను మొత్తం అమ్మ దర్శనం ఇవన్నీ కూడా చేసుకుని అన్నీ అయిపోవడం, లేదా నాకు ఏమైనా ఇంపార్టెంట్ పని గట్టా నేను ఫస్ట్ అంటే ఏదో యూట్యూబ్ గురించి వీడియోలు పెడుతున్నాను కదా అనేసి నా మనసుకి ఏదో వీడియోలే తీయాలి అని కాకుండా, అంటే వీడియోలు తీస్తూనే నేను ఒక్కొక్క ప్లేస్ చూపించాల్సిన ప్లేస్ ఆ వీడియోలు తీస్తూనే మళ్ళీ నేను అట్లా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోను. వీడియో ఒక అర నిమిషం ఒక నిమిషం వీడియో క్యాప్చర్ చేసుకున్నాక అప్పుడు నేను మళ్ళీ నేను అక్కడ నుంచొని కొంతసేపు నేనైతే దండం కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో నాకు ఇష్టమైన ప్లేస్లు కూడా అలా ఆస్వాదించడం జరుగుతుంది నేను. సో అది మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఇక్కడ చూసారు అమ్మని తీసుకొస్తున్నారు కదా, ఎంతమంది జనం అయితే అమ్మ వెనకాలే ఉన్నారో చూసారు కదండి. సో చాలా చక్కగా అమ్మ అయితే జ్వాల ఇవన్నీ పట్టుకుని కూడా చక్కగా పూజించారు. అంటే సారీ చక్కగా చేశారనమాట. అందరూ కూడా చాలా చక్కగా నమస్కారాలు ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు. కొంతమంది చెప్పులు అవి వేసేసుకున్నారనేసి అమ్మ అయితే ఒక్కొక్కసారి కళ్ళు ఎర్ర చేసి ఇట్లా ఇట్లా కింద నుంచి పైకి చూస్తుంటే అప్పుడు వాళ్ళు చెప్పులు గట్ట ఇప్పడం అయితే జరుగుతుందనమాట. సో అంటే వాళ్ళు చెప్తున్నారు మనకి కథ వాళ్ళు, గోవింద గోవింద అనండి, చెప్పులు గట్ట ఉంటే తీసేయండి గట్ట అనేసి అయితే చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే చాలా నిష్ఠతో మనం వెళ్ళాలండి. సో అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఎవరైనా సరే నిష్ఠతోనే వెళ్తారు. కాకపోతే నేను మామూలుగా మీకు చెప్తున్నాను, మనం ఏంటంటే శుద్ధిగా శుచిగా ఉంటూ నిష్ఠగా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఎట్లా అంటే మనకి అమ్మవారు వచ్చేసరికి తెల్లవారుజాము అయిపోద్ది కదా. చాలామంది ఏం చేస్తారంటే పడుకొని వచ్చేస్తారు. సో అలా కాదు, మీరు పడుకున్నా సరే కొంచెం కాళ్ళు చేతులు మొహం అవి కడుక్కుని గట్ట అమ్మ దగ్గరికి రావాలన్నమాట. సో అది అంటే మనం ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళామంటే అలాగే కదా చేస్తాం. సో ఇది కూడా అంతే అనమాట. చాలామంది అయితే నైట్ అంతా అంటే కథ ఆల్మోస్ట్ 9కి అలా స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున 6:30 అట్లా అయిందండి. అప్పుడు రాత్రి 9 కాంచి తెల్లవారుజామున 6:30 దాకా చాలామంది అయితే ఉన్నారంటండి. నిజంగా మా మమ్మీ అన్నారు చాలామంది అయితే కూర్చున్నారు, చాలామంది ఉన్నారు కూడా చక్కగా అనేసి అయితే. సో ఇక్కడ అమ్మ అయితే చూసారు కదండి, చక్కగా అమ్మ అయితే ఇక్కడ మనకి అందరూ కూడా అమ్మ చుట్టూ కూడా అందరూ కూడా భజనలు చేయడం, సో అమ్మతో పాటు అందరూ డ్యాన్స్ వేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అనమాట. సో అంటే నాకు తెలిసి నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే మనకి తీసుకొచ్చిన కాంచి లాస్ట్ వెళ్ళే వరకు అమ్మవారు ఉంటారంటారా? సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తీసుకొచ్చిన అంటే మనం ఫస్ట్ తీసుకొచ్చిన కాంచి లాస్ట్ వరకు అమ్మవారు ఉంటారా అని నాకు చిన్న డౌట్. ఎందుకంటే అమ్మ అంతసేపు ఉంటారా లేదా అనేసి నాకు ఒక డౌట్ అనమాట. అందుకు మీకు ఎవరికైనా ఈ కథ గురించి ఇంకా డీటెయిల్గా తెలిస్తే కనుక నాకు కామెంట్ చెయ్యండి. సో మేము అంటే చూస్తున్నాము, ప్రతి సంవత్సరం చూస్తాము, అన్నీ చేస్తాము. సో అంటే నాకు ఆ చిన్న డౌట్ ఎప్పుడు ఉండిపోద్ది. సో అది అడగాలంటే ఎవరినైనా భయం అనమాట. అంటే అమ్మతో ఎలా పొలం అన్నట్లుగా కట్టా కాకుండా సో ఆ కథ వాళ్ళని కూడా అడగదామంటే భయం అనమాట. సో అందుకే మనం అంత డీటెయిల్గా అడగం. నాకేంటంటే కనుక మీకు ఎవరికైనా తెలుస్తుందేమో అనేసి, మీరు చెప్తారేమో నాకు అనేసి అయితే మీతోనే నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. సో మీరు ఎవరికైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే అమ్మతో అంటే బిందెలు కూడా 9 బిందెలు కానీ 11 బిందెలు కానీ పెట్టి ఆ బిందెలకి చక్కగా హారతి కర్పూరం అవి పెట్టేసి దాని చుట్టూ కూడా అమ్మ 3 ప్రదక్షిణాలు చేస్తారు. అమ్మ వెనకాలే మనం కూడా ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత ఏంటంటే స్నానం చేపిస్తారనమాట. అంటే ఆవిడ మనకి ఇలా బిందె ఎత్తి చక్కగా అందరి మీద నీళ్ళు పడేలా పోస్తారనమాట. 9 బిందెలు కానీ 11 బిందెలు కానీ పెడతాం కదా మనం. సో అవి ఇక్కడైతే ఫస్ట్ అయితే గోవింద మనకి అంటే ఫస్ట్ కాగడ కూడా వెలిగిస్తారండి. సో అది కూడా మనకి కథ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా అది వెలుగుతూనే ఉండాలన్నమాట. సో వెంకటేశ్వర స్వామి గట్ట వచ్చి వెలిగిస్తారు కదా, సో అదన్నమాట. నేను ఇంకా అవన్నీ ఏమి తీయలేదులేండి, జస్ట్ దుర్గమ్మ తల్లి వచ్చినప్పుడే పెడుతున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీడియోలో ఫస్ట్ నుంచి అంటే మనకి వెంకటేశ్వర స్వామి వచ్చిన కాంచి, వాళ్ళు ఫస్ట్ వచ్చిన కాడ నుంచి లాస్ట్ అమ్మవారు వెళ్ళేదాకా కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో తీసాను. అందుకనేసి ఇప్పుడు ప్రత్యేకించి అమ్మవారిని ఒక్కళ్ళనే వీడియో తీసుకోవాలనేసి అయితే తీసాను. ఆ లాస్ట్ ఇయర్ వీడియో అయితే గంట ఉంటుంది, ఈ వీడియో ఓన్లీ 15 నిమిషాలే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి అమ్మ వచ్చి దగ్గర దగ్గర 3 గంటలు 4 గంటలు ఉంటారు. కాకపోతే మనం ఏంటంటే మనకి చిన్న చిన్న ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా తీసుకుని దాన్ని ఏంటంటే నేను 15 నిమిషాల వీడియో అయితే తీసుకొస్తున్నాను మీ ముందుకి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తారు, చూసి మీతో పాటు ఇంకొక నలుగురికి దర్శనం కల్పిస్తారు. సో అందరూ కూడా చూసి ఈ వీడియోని చూసి చక్కగా తరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ కోరికలన్నీ తీరని కోరికలు కానీ ఏమన్నా ఉంటే, ఎవరికైనా సంతానం లేకుండా ఉంటే, లేకపోతే ఎవరికైనా ఇల్లు లేకుండా ఉన్నా, సో ఎవరికైనా ఏదైనా సరే, ఎవరికైనా ఏ కోరిక తీరపోయినా కంపల్సరీ తీరాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మనైతే నేను పూజించుకుంటున్నాను. నేను ఫస్ట్ ఎప్పుడు కూడా చెప్పే మాట, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకుంటాను. సో నేను అమ్మకి నమస్కరించుకున్నప్పుడు కూడా, తల్లి అందరినీ క్షేమంగా చూడు, అందులో నేను కూడా నా కుటుంబం కూడా ఉండేలా చూడని నేనైతే ఎప్పుడూ దండం పెట్టుకుంటానండి. సో ఏ స్వార్థం లేకుండా మనం ఉంటే చక్కగా మనకంతా మంచిగా జరుగుతుంది అనేసి అయితే నేను నమ్ముతూ ఉంటాను. సో ఆ జగన్మాత, ఆ అమ్మలగన్న అమ్మ, ఆ అమ్మని నమ్ముకున్నాను నేను. సో ఎప్పటికైనా ఆ అమ్మని నమ్ముకున్న వాళ్ళకి మంచిగా జరుగుతుంది. అలాగే మనం ఏంటంటే మనలో కూడా ఏ స్వార్థం లేకుండా మంచిగా ఉంటే కనుక కంపల్సరీ ఆ తల్లి అడుగడుగునా మనకైతే తోడుగానే ఉంటారనమాట. సో ఇక్కడైతే చూసారు కదండి, ఆ అమ్మకైతే నోట్లో నిమ్మకాయ, ఆవిడకి మనము ఆ కథ చెప్పినప్పుడు కట్ట కూడా ఆవిడకి ఏంటంటే మనం గుగ్గిలం అంటే సాంబ్రాణి వేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. అలాగే నిమ్మకాయ కూడా నోట్లో పెడుతూ ఉండాలి. సో అలాగే కొబ్బరికాయ కూడా అమ్మకి ఇలా దిష్టి కింద తీసి కొబ్బరికాయ కొడుతూ ఉండాలన్నమాట. సో అమ్మకి మనం అవి చేస్తూ ఉండాలి. ఆవిడ అడుగుతారనమాట. సో ఆవిడ అడుగుతారు కూడా, నాకు గుగ్గిలం కావాలి లేకపోతే ఇట్లా ఇట్లా అనేసి అడుగుతారు కూడానండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కూడా మనకి అమ్మ వచ్చేటప్పుడు చక్కగా పసుపు నీళ్ళు ఒక బిందెలో కలిపేసుకుని ఆ చుట్టుపక్కల జనం మీద కానీ, సో ఆ మొత్తం ఆ చుట్టూ కూడా మనమైతే ఆ పసుపు నీళ్ళు అనేది జల్లేసుకోవాలన్నమాట చక్కగా. సో ఇక్కడ చూసారు కదండి, నిప్పుల గుండం అయితే అమ్మ తొక్కుతున్నారు. సో నేను ఏంటంటే చిన్ని బిట్ అంతే ఇది. అక్కడ చాలా క్రౌడ్ మూగిపోయారు, అంటే ఫస్ట్ టైం నిప్పుల గుండం కదా, చాలా క్రౌడ్ అయితే మూగిపోయారు. ఈ సంవత్సరం ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో కూడా వచ్చేసారండి మా వీధిలోకి అయితే జనం. నిజంగా కొత్త కొత్త జనాన్ని అయితే మేము చూస్తున్నాం ఈ సంవత్సరం. సో అదే అంటారు కదా, అంటే ఫేమస్ అయ్యే కొలది మనకి జనం కూడా పెరుగుతూ ఉంటారనేసి. సో అది ఇక్కడ ఏంటంటే చిన్ని బిట్ ఇట్లా మా తమ్ముడు పాపం అడ్డంగా తీయడానికి అవ్వలేదంటండి. సో అందుకే వాడు నిలువుగా తీసేసాడు అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, నేను అమ్మవారు మనకి అభిషేకం చేస్తారనేసి. సో ఇదే అనమాట. సో బిందెలు మీకు కనిపిస్తున్నాయి కదా, అమ్మవారు పోస్తున్నారు. పంచామృతాలతోటి అభిషేకం అనేసి వాళ్ళు పాట అవి పాడతారనమాట. సో చాలా బాగుంటాయి పాటలు కూడా, చక్కగా పాడతారు. అంటే వాళ్ళకి పాపము ఈ నవరాత్రుల టైంలో బాగా నలిగిపోతూ ఉంటారు కదండి. సో గొంతులు కూడా పాపము వాళ్ళకి ఏంటంటే మొత్తం కూడా అనుసరించాలి మనం. వేడివేడిగా పాలు ఇవ్వడం అని, సో ఇవన్నీ కూడా చేస్తుండాలి మధ్య మధ్యలో. మా వాళ్ళైతే చాలా ఇదిగా చక్కగా మధ్య మధ్యలో వేడి వేడి పాలు తీసుకురావడం, వాళ్ళకి ఇవ్వడం మధ్య మధ్యలో. సో ఇట్లాంటివన్నీ చేస్తున్నారంటే వాళ్ళ గొంతు కొంచెం ఇదవుతుంది. వీళ్ళు ఈ టైంలో ఏంటంటే అన్ని కథలు ఒప్పుకుంటారు కదండి. సో గొంతు గట్ట నలుగుతూ ఉంటుందన్నమాట. సో వేడి వేడి పాలు ఇవ్వడం అని మధ్య మధ్యలో మనం అట్లా చేస్తుంటే టీ అలవాటు వాళ్ళు టీ, పాలు అలవాటు వాళ్ళు పాలు, అలా చేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా మనకి అందంగా చెప్తారు, మనం కూడా అందంగా చూడగలం అనమాట. సో చూసారు కదండి. I hope you మీరు ఇది నేను పెట్టే వీడియోస్ అన్ని చూస్తున్నారని అనుకుంటున్నాను. నిన్నైతే మ్యాజిక్ షో వీడియో పెట్టాను, కంపల్సరీ చూడండి, మ్యాజిక్ కూడా బాగుంది. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇట్లా అయితే నేను అంటే ఫస్ట్ ఇంపార్టెంట్, నాకు కొంచెం ఇంపార్టెంట్ అయిన వీడియోస్ అన్నీ కూడా నేను ముందు ఇట్లా అప్లోడ్ చేసుకుంటున్నాను. సో ఇదైతే మనకి చాలా ఇంపార్టెంట్ కదా, దుర్గమ్మ తల్లి అంటేనే మనకి ఇంపార్టెంట్. సో ఇదన్నమాట. లక్షవారం అయితే విజయదశమి అయితే వచ్చేస్తుంది కదండి. సో స్కూల్స్ అయితే ఫ్రైడే నుంచి తీసేశారు. కొంచెం బాధ అయితే ఉండిపోయింది నాకు. అంటే లక్షవారమే పండగైన వెంటనే స్కూల్ అంటే కొంచెం ఎలాగైనా ఇంటి ఆడపడుచులు గట్రా పంపడానికి ఎవరికైనా ఇబ్బందే కదండి. సో జాబ్స్ అవి చేసుకునే వాళ్ళకి గట్రా ఇబ్బందే, కాకపోతే తప్పదు మరి ఇంకేం చేస్తాం. సో నాకైతే అనిపిస్తుంది మండే నుంచి స్కూల్ తెరిస్తే బాగుండ్రా బాబు అనేసి, అధికారులకి మనసు మారితే బాగుండు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా నమస్కరించుకోండి. ఎందుకంటే లక్షవారం పూజ అవుతుంది, నైట్ సెమీ పూజ అయ్యి శుక్రవారమే వెళ్ళిపోవాలంటే ఇంటి ఆడపడుచులు పంపడం చాలా ఇది కదండి. అందులోని విజయదశమి పండుగలు ఇంకా పూజలు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా అవ్వలేదు ఎక్కడా కూడా పూజలు. మనకి చక్కగా ఉంటానే ఉంటాయి, శనివారం ఆదివారం దాకా పూజలు ఉంటానే ఉంటాయి. తర్వాత వచ్చేసి అమ్మ అయితే చక్కగా కూర్చోబెట్టేసాం అమ్మని. అమ్మ పాదాలు అవి కడిగేసి బొట్టు అయితే పెట్టించుకుంటున్నాం మేము. అమ్మ పాదాలు కడిగేసి మేము బొట్టు పెడుతుంటే అమ్మ కూడా బొట్టు పెడుతున్నారు. సో మేమైతే ఇక్కడ అమ్మకి కంఠం దగ్గర బొట్టు అయితే పెడతామండి. ఆవిడ అయితే మనకి నుదుటి మీద బొట్లు అవి పెడతారు. సో మా అబ్బాయిలు అందరూ కూడా కాళ్ళు కడిగారు. సో నేను ఇంక ఈ సంవత్సరం నాకు కడిగే ప్రాప్తి లేదనమాట. సో ఇంకా మనం వెళ్ళలేదు. మనకి ఏంటంటే కూడా అమ్మవారికి చీర అవన్నీ పెట్టేవాళ్ళు ఉంటే కూడా పెట్టచ్చండి చక్కగానే. మా మమ్మీ అయితే అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇవన్నీ కూడా మా అమ్మవారు పెట్టారనమాట. సో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు గట్టా కాళ్ళు అవి కడిగేసి అన్నీ అడుగుతున్నారు. సో నా ఏంటంటే ఈ టైంలో అమ్మని ఏమీ అడగకూడదండి, కొంచెం ఉగ్ర రూపంతో ఉంటారు కాబట్టి ఈ టైంలో మనం ఏమీ అడగకుండా చక్కగా మనం మనసులోనే మనం చక్కగా దండం పెట్టుకోవాలి. అంటే నేను ఒక చిన్న అడ్వైస్ ఇస్తున్నాను. సో అమ్మ మాట్లాడితే పర్వాలేదు, మనం అమ్మని అంటే కొంచెం వాళ్ళు నలిగి నలిగి ఉంటారు కదా, సో ఆ ఉద్దేశంతో నేను అన్నాను, ఇంకో ఉద్దేశం అయితే ఏమీ కాదనమాట. సో చూసారు కదండి, ఇక్కడైతే అమ్మవారి చక్కగా పాదాలు ఇవన్నీ కడిగేసి మనం చక్కగా బొట్లన్నీ పెట్టించుకుని, మనం కూడా బొట్లు అవి పెట్టించుకున్న తర్వాత గోవిందుడితో కట్ట పెళ్ళిళ్ళ గురించి కట్ట అంటే కట్నం గురించి ఇవన్నీ కూడా ఆడపడుచు కట్నం గురించి కట్ట ఇవన్నీ కూడా తమ్ముడు అప్ప కూడా మాట్లాడుకుని అన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడైతే అమ్మవారిని అయితే తీసుకువెళ్తున్నారనమాట. అంటే ఏ ఇంట్లోనైతే అమ్మవారిని అలంకరించి తీసుకొచ్చారో ఆ ఇంట్లోకి తీసుకెళ్ళిపోతారు. అంటే ఇంకా పంపించేస్తున్నట్టు అనమాట. సో అమ్మవారిని అయితే పంపించేస్తున్నట్లు. తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా బరువు వచ్చేస్తారండి మనిషి అయితే. ఎందుకంటే నేను రియల్గా నేను ఫేస్ చేశాను. ఈ సంవత్సరం అంటే నేను దగ్గరికి వెళ్ళలేదు, కానీ ప్రతి సంవత్సరం కూడా ఉండేది మనమే దగ్గర అనమాట ఎక్కువ. అంటే అందరూ ఉంటారు, మనకి కొంచెం చొరవ, అంటే ఊరు ఆడపడుచు అనేసరికి కొంచెం చొరవ ఉంటుంది కదా ఎవరికైనా సరే. సో ఇక్కడైతే అమ్మనైతే తీసుకెళ్తున్నారు. ఒక పక్క మా మమ్మీ కూడా ఉన్నారు, చూశారు కదా. సో మా మమ్మీ తీసుకెళ్తున్నారు. మా మమ్మీ అయితే గత 3-4 సంవత్సరాల నుంచి అయితే దగ్గర సరిగ్గా రావట్లేదు. ఈ సంవత్సరం అయితే మా అమ్మ బాగానే వచ్చారనమాట. సో ఏంటంటే ఆ తల్లి రప్పించుకుంటారండి, ఏ టైంలో ఎవరిని రప్పించుకోవాలి ఏంటి అనేసి. సో ఇక్కడైతే ఆడపడుచులు అంటే ఆడవాళ్ళందరూ కూడా తీసుకెళ్ళండి అమ్మ అమ్మనైతే అనేసి అన్నారు. సో ఇక్కడైతే ఆడవాళ్ళందరూ కూడా అమ్మనైతే సాగనంపుతున్నారనమాట. సో చూసారు కదండి, తెల్లవారు అయిపోయింది, 6-6:30 అయిపోయింది టైం అప్పటికే. సో కొంచెం పాపం నీరసం వచ్చేసింది ఆయన ఫేస్లో తెలిసిపోతుంది, పాపం నీరసం వచ్చేసింది ఆయనకి. సో చాలా నీరసం వచ్చేసింది. అమ్మని తట్టుకోవాలంటే శక్తి ఉండాలి. సో అందులోనే ఇంకా బాగా నా డ్యాన్స్లు ఇవి వేయడం, నిప్పుల గుండం తొక్కడం ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. కొంచెం ఆయన అయితే నలిగారని అనిపించింది నాకు, పాపం నీరస పడిపోయారు. సో తీసుకెళ్తున్నారనమాట జాయిగా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దే. బాయ్ బాయ్. తప్పకుండా వీడియోని షేర్ చేయండి.